Hello, నా పేరు షబ్బీర్, సిస్టర్ పేరు. సిస్టర్కి బేబీస్ కాక ఫోర్ ఫైవ్ నుండి మేము మా వేరే హాస్పిటల్కి ఇట్లా ట్రీట్మెంట్ కోసం వెళ్ళాము. ఎక్కడ బేబీ కాలేదు. తర్వాత మా ఫ్రెండ్స్ సర్కిల్ నుండి ఎస్ఎస్ హాస్పిటల్ నితీషా మేడం ఆ, దగ్గర వెళ్ళమని నా ఫ్రెండ్స్ నాకు చెప్పారు. మేడం దగ్గర మేము వెళ్ళాము. తర్వాత సిస్టర్కి ఫైబ్రాయిడ్ ఒక ఆపరేషన్ ఉంది. అది చేసిన తర్వాత ఉమ్, చూద్దాము, దాని నుండే అవుతలేదా అని ఇట్లా మేడం సజెషన్ ఇచ్చింది మాకు. అయితే ఆపరేషన్ తర్వాత ఫోర్ ఫైవ్ మంత్స్కే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయింది మా సిస్టర్కు. ఈ నితీషా మేడం ట్రీట్మెంట్ మాకు చాలా మంచిగా కనిపించింది. కాకపోతే మేము ఫోర్ ఫైవ్ నుండి చాలా ట్రబుల్ పడ్డాము. వేరే హాస్పిటల్లో వెళ్ళి ఎక్కడా కాలేదు. నితీషా మేడం దగ్గర అయింది. టుడే బేబీకి ఇట్లా హెల్తీ ఉంది, సిస్టర్కి ఇట్లా హెల్తీ ఉంది. Thank you, thank you for Nithesha madam.